విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈ రోజు స్వాగతం. ఈ రోజు మనము వృషభ రాశి వారికి శని వక్రగతి ప్రభావం ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనము తెలుసుకోబోతున్నాము. Thirty June two thousand twenty four రోజున శనిదేవుడు కుంభరాశిలోపనే వక్రగతి చెందబోతున్నాడు. అంటే కుంభరాశిలో ఉండి శనిదేవుడు వక్రగతి అవ్వడం అంటే ఏంటంటే, ఇప్పుడు మీకు వక్రగతి గురించి చాలా చాలా కొందరు చెప్పే ఉంటారు, అంటే ఒక ప్లానెట్ రెట్రోగేట్ ఎలా అవుద్దని. అంటే చాలాసార్లు కొందరు ఏంటంటే మిస్అండర్స్టాండింగ్ అవుతుంటది. శని మళ్ళీ రిటర్న్ కొట్టాడు, శని మళ్ళీ అలా జరిగింది ఇలా జరిగింది, శని కొన్ని ఫలితాలు ఇవ్వడానికి మర్చిపోయాడు, అలాంటి ఇలాంటి మాటలు మాట్లాడుతుంటారు. కానీ యాక్చువల్లీ కనుక మీరు ఎప్పుడైనా పరిశీలించినట్లయితే మీకు చాలా ఈజీగా అర్థం అవుతుంది. ఇది సన్ ఉంది, ప్రతి ఒక్క ప్లానెట్ ఇలా ఇలా వెళ్తుంటారు. కానీ ఇలా ఇలా వెళ్ళే ప్లానెట్ ఇక్కడ కాస్త దారి దక్కలేకపోవడం వల్ల ఇటు నుంచి ఇలా వెళ్తుంటారు. ఇటు నుంచి ఇలా వెళ్ళడం వల్ల ఇది ఇది యూటర్న్ ఉందో దీని ప్రభావం ఈ నక్షత్ర పరంగా దీని ప్రభావం అయితే ఉంటుంటది. అంటే ఏ ప్లానెట్ ఎప్పుడు మర్చిపోదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఎప్పుడు ఇలా అనుకోకండి ఒక ప్లానెట్ వల్ల ఫలితాలు ఇవ్వడం మర్చిపోతుంది, అస్సలు అలా ఎప్పుడు అవ్వదు. ఒక ప్లానెట్ ఎప్పుడన్నా ఫలితాలు ఇవ్వడం ఎప్పుడు మర్చిపోరు. ఎందుకంటే మనం కొన్నిసార్లు మర్చిపోతుంటాం మనం చేయాల్సిన పని గురించి, కానీ ప్లానెట్స్ ఎప్పుడు వాళ్ళు మర్చిపోరు, ఎవరికి ఎలా సంతోషం పెట్టాలి ఎవరికి ఎలా బాధ పెట్టాలని. కానీ పాయింట్ ఏంటంటే ఇక్కడ శనిదేవుడు వక్రగతి కాబోతున్నాడు. వక్రగతి అయిన తర్వాత కొన్ని ప్లానెట్స్ ప్రభావం వేరే వేరేలా ఉంటుంది, కొన్ని ప్రభావాలు కొన్ని ప్లానెట్స్ ప్రభావం వేరే వేరేలా ఉంటుంది. Because ఎందుకంటే ఇత పూర్వం వాళ్ళు ఆ హౌస్లో వచ్చారు, ఇత పూర్వం వాళ్ళు ఆ హౌస్ గురించి చాలా రిజల్ట్స్ ఇచ్చారు. మళ్ళీ రిజల్ట్స్ ఇవ్వడం కారణం ఏంటంటే అది మన జాతకంలో చంద్రగ్రహ స్థితి, అంటే జాతకంలో ఉన్న ప్లానెట్స్ ఆధారంగా ఉంటుంటది. ఇప్పుడు సపోజ్ మీ జాతకంలో శని వక్రగతిలో ఉన్నాడు, చంద్రునితో పాటు ఎలాంటి రకమైన సంబంధం లేదు, దృష్టి సంబంధం యుతి సంబంధం ఎలాంటి రకమైన సంబంధం లేదు. అంటే ఈ గోచరంలో జరగబోయే వక్రగతి సమయం కూడా మీకు చాలా బాగుంటది, మీకు బాగుంటది. కానీ మీ జాతకంలో చంద్రునితో పాటు శని సంబంధం ఉంది, జాతకం లోపల ప్రత్యేకంగా శని మహాదశ శని అంతర్దశ నడుస్తుంది. ఈ ప్లానెట్ గోచరం లోపల కాస్త ఇబ్బందికరంగా ఉంటది, ఇది కాస్త ఇబ్బందికరంగా ఉంటది. కానీ అందరికి ఇలా ఉంటది అంటే కాదు, ప్రతి ఒక్కరికి దీని ప్రభావం వేరే వేరేలా ఉంటది. ఇప్పుడు వృషభ రాశి వారికి శనిదేవుడు అతి యోగకారకుడు.
Vrushabh Rasi వారికి శనిదేవుడు అతి యోగ కారకుడు. మీరు చూసుకున్నట్లయితే vrushabh Rasi వారికి భాగ్యాధిపతి కూడా శనిదేవుడే అవుతాడు. ఇక్కడ చంద్రుడు మూన్ ఇక్కడ ఉండడం వల్ల మీది vrushabh Rasi అవుద్ది. ఇక్కడ శనిదేవుడు భాగ్యకారకుడు అవుతాడు. భాగ్యకారకుడు అవ్వడం వల్ల శనిదేవుడు యోగ కారక స్థితి అవ్వడం వల్ల దశమ స్థానంలో గోచరం జరుగుతుంది. ఈ హౌస్ ని రూలింగ్ చేసేవాడు శనిదేవుడే, ఈ హౌస్ ని కూడా రూలింగ్ చేసేవాడే శనిదేవుడే. కాబట్టి కర్మ భాగ్య యోగ కారకుడు శనిదేవుడు అవ్వడం వల్ల vrushabh Rasi వారికి రాబోయే రోజుల్లో కొన్ని పరిస్థితులు తప్పకుండా అనుకూలంగా ఉండబోతున్నాయి, తప్పకుండా అనుకూలంగా ఉండబోతున్నాయి. మీరు పరిశీలించినట్లయితే మీకు అబ్జర్వ్ కనుక మీకు కాస్త తెలిసి ఉన్నట్లయితే, మీకు గతంలో కొన్ని విషయాలు జరిగిన గుర్తున్నట్లయితే, మీరు last September, October, November, December ఆ ఫోర్ మంత్స్ ఈ జరిగిన ఐ ఫైవ్ మంత్స్ తొమ్మిది నెలలు కనుక మీరు చూసుకున్నట్లయితే కాస్త ఇబ్బందికర పరిస్థితి మీ జీవితంలో జరిగింది. శనిదేవుడు వక్రగతి మార్గి ఎప్పుడైతే డైరెక్ట్ మార్గి అయ్యాడో అప్పుడు మీరు చాలా ఇబ్బందులు చూసారు. కానీ శనిదేవుడు వక్రగతి సమయం లోపల నేను చెప్పి చెప్పిన విషయాలు చంద్రునితో పాటు సంబంధం లేని స్థితిలో కనుక ఉన్నట్లయితే జాతకం లోపల చాలా బెనిఫిట్స్ మీరు పొందారు, చాలా బెనిఫిట్స్ పొందారు. ఇప్పుడు సపోజ్ మీ జాతకంలో రాహు మహాదశ, శని అంతర్దశ, లేకపోతే రాహు అంతర్దశ, శని మహాదశ ఏదైనా ఉన్నట్లయితే ప్రత్యేకంగా శని ఎప్పుడు కూడా తెలుసుకోండి, శని కానీ రాహుకి కాస్త సంబంధం చాలా దగ్గర దగ్గరగానే ఉంటది. మీకు రాహు మహాదశ నడుస్తున్నా కూడా దాని ప్రభావం చాలా ప్రతికూలంగా ఉంటే చాలా భయంకరంగా ఉంటది. ఒకవేళ శని అంతర్దశ ఉన్నా కూడా అది కాస్త ఇబ్బందికరంగా ఉంటది. ఎందుకు అంతర్దశ ఇబ్బందికరంగా ఉంటది అంటే మీరు తెలుసుకోండి, ఎప్పుడు ఎండి ఏదైతే లార్డ్ ఉంటాడో ఎండి లార్డ్కి అదే రకంగా ఏడి లార్డ్కి చాలా సంబంధం బాగుండాలి. మైత్రి సంబంధం ఉన్నట్లయితే మంచి ఫలితాలు ఇస్తారు, శత్రు సంబంధం ఉన్నట్లయితే కాస్త ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటది. ఇప్పుడు చెప్పాల్సిన ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే vrushabh Rasi వారికి శనిదేవుడు వక్రగతి ప్రభావం ఏదైతే ఉందో అనుకూలంగానే ఉండబోతుంది. దిగులు పడే అవసరం అయితే అస్సలు లేదు. ఇక్కడ రెండు రెండు భావ ఫలితాలు చాలా పాజిటివ్ గా ఉండబోతున్నాయి. ఇక్కడ లక్ కూడా అంతే అంతే బాగుంది. ఇక్కడ కర్మ అంటే మీరు చేసే ప్రొఫెషన్ కావచ్చు, టెన్త్ హౌస్ నుంచి ప్రొఫెషన్ చూస్తారు, సప్తమ హౌస్ నుంచి బిజినెస్ చూస్తారు, సిక్స్త్ హౌస్ నుంచి జాబ్ సర్వీస్ అవన్నీ చూస్తుంటారు. ఇక్కడ నైన్త్ హౌస్ ప్రత్యేకంగా మీ భాగ్యస్థానం, అదే రకంగా మీరు స్కిల్స్, మీ ప్రొడక్షన్ ఉండడం వల్ల ఇది మంచి విషయమే ఉండబోతుంది. ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ శని దశమ స్థానం నుండి పని ఏం చేస్తుంటాడు? వక్రగతి అయితే అయ్యాడు, ఇప్పుడు థర్టీ రోజున వక్రగతి కాబోతున్నాడు. పని ఏం చేస్తాడు మన కోసం? మన కోసం రిజల్ట్స్ ఏవైతే ఉంటాయి చూడండి, మన కోసం రిజల్ట్స్ ఏంటంటే ఇంత పూర్వం మీరు చేయాల్సిన పనులు ఏవైతే పెండింగ్స్ లో ఉన్నాయో, మీరు చాలా రోజుల నుంచి అలా అనుకున్నారా, అరే మనం ఈ పని చేస్తే చాలా బాగుంటది, ఈ పని కనుక మనం మొదలు పెడితే మనకు చాలా కలిసి వస్తుంది అని ఎవరైతే ఆలోచించుతున్నారో అలాంటి వారికి ఈ పీరియడ్ చాలా బాగుంటది. అలాంటి వారికి పని చాలా బాగుంటది. ఇంకా ఎవరికి బాగుంటది? ప్రొఫెషనల్స్ లోపల, ప్రొఫెషనల్ లోపల ఎవరైతే మన కల్చర్ మార్చాలనుకుంటున్నారో, ప్రొఫెషనల్ లోపల ఎవరైతే మన కల్చర్ మార్చాలనుకుంటున్నారో అలాంటి వాళ్ళు కూడా ఈ గోచరం బాగుంటది. టెన్త్ హౌస్ ఇది ప్రొఫెషనల్ హౌస్, టెన్త్ హౌస్ ఇది ప్రొఫెషనల్ హౌస్. నైన్త్ హౌస్ ఇది మన culture culture house, ninth house ఇది మన కల్చర్ హౌస్.
కాబట్టి నైన్త్ హౌస్ నుంచి టెన్త్ హౌస్ సంబంధం అయితే మన కల్చర్ మార్చుకోవాలని ఎవరైతే ఆలోచిస్తున్నారో వాళ్ళ ప్రొఫెషన్ లోపల అలాంటి వారికి బాగుంటుంది. అని విదేశాల నుంచి ఎవరైతే సంబంధం పెట్టుకోవాలనుకుంటారో, విదేశాల నుంచి చదవడం ఎడ్యుకేషన్ కోసం కావచ్చు, బిజినెస్ కోసం కావచ్చు, టూర్ ట్రావెలింగ్ కోసం కావచ్చు, అని ప్రొఫెషనల్ క్లయింట్స్ గురించి కావచ్చు, whatever that any reason for you in out of country, that point it good for you. ఆ విధంగా మీకోసం అనుకూలంగా ఉన్నాడు శని దశమ స్థానం నుండి మంచి ఫలితాలు తప్పకుండా ఇస్తాడు. మరి నెగటివ్ పాయింట్స్ కూడా ఉంటాయి. ఎప్పుడు ఏ ప్లానెట్ కూడా మొత్తం పాజిటివ్ ఇచ్చినా కూడా అవుట్ ఆఫ్ సైడ్ వాళ్ళకి కొన్ని నెగటివ్ పాయింట్స్ కూడా ఇస్తుంటారు. నెగటివ్ ఎక్కడ? మీరు ఎక్కడైతే చాలా ఎక్కువ విశ్వాసం పెట్టి పని చేశారో, మీరు ఎక్కడైతే చాలా విశ్వాసం ఎక్కువ పెట్టి పని చేశారో అటు నుంచి ఆ ఓనర్తో పాటు మీరు మోసపోతారు. అటు పక్కన ఆ ఓనర్తో పాటు మీరు మోసపోతారు. రెండోది ఏంటంటే మీ ఫ్యామిలీ బిజినెస్ కనుక ఉన్నట్లయితే, ఫ్యామిలీ బిజినెస్ కనుక మీది ఉన్నట్లయితే, మీరు ఫ్యామిలీ బిజినెస్ చేస్తున్నట్లయితే అక్కడ అటు పక్కన మీ ఫాదర్తో పాటు అంత కలిసి రాదు. మూడో విషయం ఏంటంటే మీరు ప్రత్యేకంగా గవర్నమెంట్ ఎంప్లాయీ ఉన్నట్లయితే కొన్ని విషయాల లోపల దొరకబోతున్నారు, కొన్ని విషయాల లోపల మీకు ప్రాబ్లమ్స్ అయితే రాబోతున్నాయి వృషభ రాశి వారికి. ఇక్కడ శని మూడో సంబంధం పరిశీలించైతే మేషరాశి, రాశి నుంచి ద్వాదశ స్థానం పైన శని సంబంధం ఉండబోతుంది. ఇది ట్వెల్త్ హౌస్, ఇది రాశి నుంచి ద్వాదశం ఉండడం వల్ల ఇది ఇంకొక ప్రత్యేక, దీనికి ఒక ప్రత్యేక ఉంది. ఏంటంటే ఇది మన ఎక్స్పెండిచర్, ఇది మన ఖర్చుల స్థానం, అదే రకంగా ఇది మన ఇన్వెస్ట్మెంట్ కూడా. ఒకటి అయితే మన ఖర్చు అవ్వాలి, లేకపోతే ఇన్వెస్ట్మెంట్ అవ్వాలి. అయితే ఒకటి మనది ఖర్చు అని అవ్వాలి, లేకపోతే ఇన్వెస్ట్మెంట్ అవ్వాలి. ఈ రెండు ఇంపార్టెంట్ నేను ఎందుకు చెప్తున్నా తెలుసుకోండి. ఇది కర్మస్థానం ప్రొఫెషన్ ఏదైతే ఉందో ఇక్కడ కొన్ని కొన్ని కావాలంటే కొన్ని కొన్ని వదులుకోవాలి, కొన్ని కావాలంటే కొన్ని వదులుకోవాలి. మీకు ఏదైతే కావాలో దాని గురించి కొన్ని మీరు దాని దాని మూల్యం ఏదైతే ఉందో అది వదులుకోవాలి. ఇప్పుడు మీకు చాలా డబ్బు కావాలంటే మీరు చాలా చదువుకోవాలి, చాలా జ్ఞానం పొందాలి, చాలా చాలా కష్టపడాలి. ఈ కష్టపడే హౌస్ కూడా ట్వెల్త్ హౌసే. కానీ ఎవరైతే చాలా వాళ్ళ టైంని ఇన్వెస్ట్మెంట్ చేస్తారో, వాళ్ళ డబ్బుని ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ చేస్తారో దాని రిటర్న్స్ చాలా బాగుంటుంది, దాని రిటర్న్స్ చాలా బాగుంటుంది. కాబట్టి ఇది ఏదైతే ఉందో మీరు రాబోయే రోజుల్లో చాలా ఇన్వెస్ట్మెంట్ చేయబోతున్నారు. ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయబోతున్నారు? సెల్ఫ్ పైన ఇన్వెస్ట్మెంట్ చేయబోతున్నారు. సెల్ఫ్ మీ పైన మీరు చాలా రాబోయే రోజుల్లో టైం అని ఇన్వెస్ట్మెంట్ చేస్తారు, డబ్బు అయినా ఇన్వెస్ట్మెంట్ చేస్తారు. డబ్బు ఏ విధంగా ఇన్వెస్ట్మెంట్ చేస్తారో తెలుసుకోండి. మీరు కొన్ని ప్రాబ్లం వల్ల ఇరికిపోయారు. కోర్ట్ కావచ్చు, పోలీస్ కావచ్చు, హాస్పిటల్ కావచ్చు, ఆస్ట్రాలజర్ కావచ్చు, అడ్వకేట్ కావచ్చు, what ever ఎవరైనా కావచ్చు, మిమ్మల్ని కాపాడడానికి అక్కడ మీరు చాలా ఖర్చు అయితే పెట్టబోతున్నారు. రెండోది ఎలా ఉంటుందంటే ఇన్వెస్ట్మెంట్. ఈ ఇన్వెస్ట్మెంట్ ఏంటంటే బిజినెస్లో ఉంటుంది, ఫారెన్లో ఉంటుంది, దాంతోపాటు మీ పైన మీకు ఉంటుంది. టైం, లెర్నింగ్, స్కిల్స్, ఇంప్రూవ్మెంట్ ఇవేవైతే ఉన్నాయో ఇది వృషభ రాశి వారి సెల్ఫ్ కోసం చాలా పనికొస్తుంది. ఇక్కడ రెండు యాక్టివేట్ ఎందుకు అవుతాయంటే ఇక్కడ మీరు మీకు మిమ్మల్ని మీరు కాపాడడానికి భయం లోపల ప్రపంచం ఖర్చు పెట్టాలి. కాదు నాకు నేనే డెవలప్ చేసుకోవాలనుకున్నట్లయితే స్కిల్స్ డెవలప్ అవుతుంటాయి, పర్సనల్ స్కిల్స్ డెవలప్ అవుతుంటాయి. ఇప్పుడు మీరు మాట్లాడుతున్న కమ్యూనికేషన్ స్కిల్స్ ఏవైతే ఉన్నాయో ఇవి డెవలప్ అయ్యి ఇంకా చాలా బాగా మాట్లాడగలుగుతారు, ఇంకా చాలా బాగా ఆలోచించి ట్రీట్మెంట్ చేయగలుగుతారు. మీ ప్రొఫెషన్ని మీరు డెవలప్ చేసుకోవడానికి ఇంకా మీరు చాలా ఖర్చు పెట్టగలుగుతారు. ఇది ఖర్చు పెట్టడం అంటే ఒక రకంగా ఇన్వెస్ట్మెంట్ చేయడమే.
ఖర్చు పెట్టడం అంటే ఒక రకంగా ఇన్వెస్ట్మెంట్ చేయడం అంటే, సపోజ్ మీరు ఎల్ఐసి లోపల డబ్బు పెడుతున్నారు, అది ఒక అది మీకు ఖర్చు అనిపిస్తుంది, కానీ ఎప్పుడైతే దాని పీరియడ్ మొత్తం దాని టైం అవుద్దో అప్పుడు మీకు అది ఇన్వెస్ట్మెంట్, అది దాని రిటర్న్ మీకు వస్తుంది. కాబట్టి అంత మీరు ఇది కాకూడదు. శని సప్తమ దృష్టి మీ జాతకంలో చూసుకున్నట్లయితే చతుర్థ స్థానం పైన ఉండబోతుంది. Fourth house, fourth house is more important. ఎందుకు ఇంపార్టెంట్ అంటే మనము ఇవన్నీ సంపాదించుతున్నాము, అన్ని ఖర్చులు పెడుతున్నాము, అంతా చేస్తున్నాము, దేనికోసము? దేనికోసం? మనశ్శాంతి కోసం, ఆనందం కోసం. ఆ ఆనందమే లేకపోతే, ఆ మనశ్శాంతే లేకపోతే మనం చేసినంత వృధానే, మనం చేసినంత వృధానే. కానీ రాబోయే రోజులు అలా ఉంటుందా అంటే అలా ఉండదు. వృధా అయితే కాదు, వృధా అయితే అస్సలు కాదు. అవుతుంది ఏంటంటే మిమ్మల్ని మీ ఫ్యామిలీలో అర్థం చేసుకోరు. అవుతుంది ఏంటంటే మిమ్మల్ని మీ ఫ్యామిలీ వాళ్ళు అస్సలు అర్థం చేసుకోరు. ఫ్యామిలీ మిమ్మల్ని మిస్అండర్స్టాండింగ్ అవుతుంటుంది మీతోటి. ఇంకోటి ఏంటంటే హార్ట్ పేషెంట్స్ ఎవరైతే ఉన్నారో హార్ట్ పేషెంట్స్ వారికి టైం అంత బాగుండదు. హార్ట్ పేషెంట్స్ వారికి టైం అంతే బాగుండదు. ఇంకో పాజిటివ్ పాయింట్ ఏంటంటే ఎవరైతే ఇల్లు కొనాలనుకుంటున్నారో, ఎవరైతే ఇల్లు కొనాలనుకుంటున్నారో, ఎవరైతే ఉన్న ప్రాపర్టీని సేల్ చేసి కొత్త ప్రాపర్టీ కొనాలనుకుంటున్నారో, నేను ఒక మాట చెప్పాను, మీరు అర్థం చేసుకోండి. ఖర్చు ఇక్కడ ఖర్చు అవుద్ది, ఇక్కడ డబ్బు వచ్చుద్ది. భౌతిక జీవితంలో కొన్ని ఖర్చు చేస్తేనే కొన్ని మనకు వస్తాయి, కొన్ని ఖర్చు చేస్తేనే కొన్ని వస్తాయి. అని శని క్షేత్రకారకుడు, శని క్షేత్రకారకుడు కాబట్టి మీరు ఖర్చు పెట్టిన డబ్బు మీకు ఖచ్చితంగా ఏదైనా ప్రోడక్ట్, ఏదైనా అసెట్ మీకు తక్క తప్పకుండా మీ దగ్గర ఉండి తీరుద్ది. ఇంకోటి ఏంటంటే ఫోర్త్ హౌస్ నుంచి అలా భూమి, భవనం, వాహనం కూడా చూస్తారు. భూమి, భవనం, వాహనం అని చతుర్థ అంటే ఫోర్త్ హౌస్ ఇది ఎడ్యుకేషన్ కూడా ఉండడం వల్ల ఇక్కడ ప్రెజెంట్ వృషభ రాశి వారు చిన్నపిల్లలు కనుక ఉన్నట్లయితే వాళ్ళ ఎడ్యుకేషన్ లోపల చాలా డెవలప్ అవుద్ది. వాళ్ళ ఎడ్యుకేషన్ లోపల చాలా డెవలప్ అవుద్ది. ఎందుకు డెవలప్ అవుద్ది అంటే ప్రత్యేకంగా ఇక్కడ భాగ్యాధిపతి అవుతాడు. నైన్త్ హౌస్, నైన్త్ హౌస్ లోడ్తో సంబంధం, ఫోర్త్ హౌస్ సంబంధం కనుక ఉన్నట్లయితే ఇది చాలా బెస్ట్ కాంబినేషన్. ఇది చాలా బెస్ట్ కాంబినేషన్. Because ఎందుకంటే ఇక్కడ మీ మీకు చూసుకున్నట్లయితే ఇది ఫోర్త్ హౌస్ ఉన్నా కూడా కాలచక్రంలో ఇది సింహరాశి. మీ జాతకం లోపల ఇది సింహరాశి ఉండడం వల్ల ఇక్కడ మీరు ఒక ఒక విషయం గమనించినట్లయితే లీగల్గా అంటే లీగల్గా రియల్గా ముందుకు వెళ్ళాలంటే కొన్ని గట్స్ కావాలి, అది యాక్సెప్ట్ చేసి ముందుకు వెళ్ళాలి. అలాంటి రాబోయే రోజుల్లో విద్యార్థులకి చాలా ఛాలెంజ్గా ఉండబోతుంది, చాలా బాగా ఉండబోతుంది. వాళ్ళు కనుక ఈ ఛాలెంజ్ యాక్సెప్ట్ చేసినట్లయితే వాళ్ళ గ్రోత్ కెరియర్ లోపల హండ్రెడ్ పర్సెంట్ అవుద్ది. శని టెన్త్ దృష్టి మీ రాశి నుంచి సప్తమ స్థానం అని ఉండబోతుంది. ఇక్కడ మీరు పరిశీలించినట్లయితే సప్తమ స్థానం ఇది మన బిజినెస్ స్థానం, మన బిజినెస్ స్థానం అని సప్తమ స్థానం ఇది మన మ్యారిటల్ లైఫ్, మన మ్యారేజ్ మ్యారిటల్ లైఫ్ ఎలా ఉంటుంది అది. సెవెంత్ హౌస్ ఇది బిజినెస్ స్థానంతో సెవెంత్ హౌస్ మన మ్యారిటల్ లైఫ్ ఉన్నా కూడా ఈ సెవెంత్ హౌస్ చాలా ఇంపార్టెంట్ ప్రతి ఒక్క దా ప్రతి ఒక్క వ్యక్తి జీవితం లోపల.
మనం ఎవరైతే ఎక్కువ నమ్ముతామో అది సెవెంత్ హౌస్లో చూసుకోవాలి. మనం ఎవరినైతే ఎక్కువ నమ్ముతామో అది సెవెంత్ హౌస్ నుంచి చూడాలి. ఇప్పుడు ఆ వ్యక్తి ఖర్చు చేసినా ఆ వ్యక్తి ఇది మనం అనుకుని అవన్నీ జాతకం మారుతుంటుంది. కానీ మీకు అంతా అర్థం కాలేకపోయినా ఒక విషయం తెలుసుకోండి, సప్తమ స్థానంతో పాటు శని సంబంధం ఉన్నట్లయితే ఇలాంటి వారికి బిజినెస్ లోపల మార్చే అవకాశాలు చాలా ఉంటాయి. బిజినెస్ లోపల మార్పు చేసే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. డిజిటలైజేషన్ కూడా చేస్తారు. Because digitalisation ఎందుకు చేస్తారంటే ఇక్కడ వృశ్చిక రాశి ఉంది, ఇక్కడ వృశ్చిక రాశి ఉంది. గోచరంలో పరిశీలించినట్లయితే వృషభ రాశి వారికి గురు బలం ఉంది. వృషభ రాశి వారికి గోచరం లోపల గురు బలం ఉండడం వల్ల బిజినెస్ లో మార్పులు చాలా జరుగుతాయి. అన్ని మీరు అనుకున్న కొన్ని పనుల లోపల కూడా పాజిటివ్ రిజల్ట్స్ అయితే మీరు పొందగలుగుతారు బిజినెస్ లోపల. మరి పెళ్లి వ్యవహారం ఎలా ఉంటుంది? ఇక్కడ ఎవరికైతే పెళ్లి అవ్వలేదో వాళ్ళకి పెళ్లి కూడా అవుద్ది, పెళ్లి కుదురుద్ది, పెళ్లి సంబంధాలు కూడా కుదురుతుంటాయి. కానీ ఇక్కడ కండిషన్ ఏంటంటే మీ జాతకంలో ఆ రకంగా ప్లానెటరీ దశ నడవాలి, ప్లానెటరీ ఆ రకంగా దశ అనేది ఉండాలి. కానీ ఒక పాయింట్ మీరు తెలుసుకొని, సప్తమ స్థానం ఎప్పుడైతే యాక్టివేట్ అవుతుందో ఇక్కడ రెండు విషయాలు చాలా ప్లస్లు అవుతాయి. ఒకటి, మీ దాంపత్య జీవితం లోపల ఇంతకు ముందున్న సమస్యల నుంచి బయటపడతారు. రెండోది ఏంటంటే మీ బిజినెస్ లోపల కొత్త పార్ట్నర్ వచ్చిన తర్వాత బిజినెస్ లోపల ఇన్వెస్టర్స్ చాలా మంది పెరుగుతారు. ఇలాంటి కాంబినేషన్ ఉండడం వల్ల, ఇలాంటి గ్రహస్థితి మీకు ఉండడం వల్ల వృషభ రాశి వారికి రాబోయే రోజుల్లో బాగానే ఉంటది. మీ జాతకం లోపల చంద్రునితో పాటు శనికి ఇలాంటి రకమైన సంబంధం లేక ఉన్నట్లయితే, అందులో రెట్రోగేట్ ఉన్నట్లయితే మరీ మంచిది. ఇవన్నీ వదిలేండి, మా జాతకం లోపల శనితో పాటు చంద్రుని సంబంధం ఉంది. మా జాతకం లోపల శని మహాదశ, శని అంతర్దశ, ఏదైతే శని సంబంధించి టైం నడుస్తుంది. మరి మీరు చెప్పినన్ని జరిగాయా మీకు అనిపించవచ్చు, కాదు, తప్పకుండా జరుగుతాయి, తప్పకుండా జరుగుతాయి. శని లేట్ కారకుడు, శని డిలే కారకుడు. కాబట్టి శని మీకు జాతకానికి యోగ కారకుడు అవ్వడం వల్ల ఎప్పుడు ఒక విషయం తెలుసుకోండి, ఏ ప్లానెట్ అయితే మనకి అతి యోగ కారకమై ఉంటుందో అది గోచరంలో పాజిటివ్ ఉన్నా నెగటివ్ ఉన్నా మనకు మన కోసం ఎప్పుడు బెనిఫిట్ లానే ఉంటారు, అంటే మన కోసం వాళ్ళు మంచి పని చేస్తుంటారు. కాబట్టి వృషభ రాశి వారికి శని ఎంత ఇదున్నా మీ జాతకంలో ప్రతికూలంగా ఉన్నా కూడా శని మీకు రాబోయే రోజుల్లో మంచి పరిస్థితి తప్పకుండా ఏర్పాటు చేస్తాడు. అని మీరు ప్రతిరోజు ఒక పని చేయండి, ప్రతిరోజు ఒక పని చేయండి, భైరవుడిని ఎక్కువ ఆరాధించండి, భైరవుడిని ఎక్కువ ఆరాధించండి. నేను భైరవుడిని వృషభ రాశి వారికి ఎందుకు ఎక్కువ ఆరాధించని చెప్తున్నా, దీనికి దీని ట్రిక్ చాలా తర్వాత చెప్పడానికి ప్రయత్నిస్తాం. కానీ ప్రెజెంట్ మీరు భైరవుని ఎక్కువ ఆరాధించండి. మీ కులదేవి ఎవరైతే ఉంటారో, కులదేవి కులదేవుడు ఎవరైతే ఉంటారో వాళ్ళని ఎక్కువ ఆరాధించండి, భైరవుడిని ఎక్కువ ఆరాధించండి చాలు. అని చేసే పని నిజాయితీగా చేయండి. ఎందుకంటే శని నిజాయితీ కారకుడు. కర్మస్థానంతో భాగ్యాధిపతి సంబంధంలో కాస్త ఫాదర్తో పాటు అంత సంబంధం వర్కౌట్ అవ్వదు. మిగతా అన్ని చోట్ల మీకోసం బాగానే ఉంటుంది. శ్రీమాత్రే నమః.